Eluru లో మొట్టమొదటిసారిగా జెన్యున్గా నడిచే సంస్థ అని గర్వంగా సగర్వంగా చెప్పుకోగలుగుతున్నామండి. అంత నమ్మకం, మీరు కూడా మా మీద అంత నమ్మకం ఉంచినందుకు కృతజ్ఞతతో మేము కూడా మీకు మరింత సర్వీస్ నేను అందించాలని ముందుకెళ్తా ఉన్నాను. మీ యొక్క బ్లెస్సింగ్స్, మీ యొక్క ఆదరాభిమానాలు నాకు ఎల్లవెల్ల ఉండాలని కోరుకుంటున్నాను. ఇటువంటి ప్రాపర్టీస్ నేను ఇంకా తీసుకొచ్చి మీ ముందు పెట్టాలనే ఆలోచనతోనే నేను ముందుకెళ్తా ఉన్నాను.
అందరికీ నమస్కారం అండి. నా పేరు ప్రేమ్ కుమార్ తాడిశెట్టి, బడ్జెట్ మామ గ్రూప్కి స్వాగతం. ఈరోజు మీకు చూపించబోయే ప్రాపర్టీ ఓపెన్ ల్యాండ్ అండి. ఇది సుమారుగా 450 గజాల బిట్ అనమాట. ఇది మీకు 15 అడుగుల వెడల్పు గల రోడ్డు ఉంటుంది. అదేవిధంగా ఒక 4 అడుగుల రోడ్డు తూర్పు ముఖానికి ఉంటుంది. మంచి స్పేస్ ఉన్నటువంటి ల్యాండ్ అనమాట. ఓకేనండి. సో ఇది ఎక్కడ ఉందంటే Eluru పాత బస్ స్టాండ్ దగ్గర మనకి ప్రాపర్టీ అయితే అందుబాటులో ఉందండి. ఓకే, ఈ ల్యాండ్ మరి చూసుకున్నట్టయితే గజం రేటు సుమారుగా 40,000 రూపాయల వరకు గవర్నమెంట్ రేట్ అయితే ఉందండి. మరి గజం 40,000 ఉంది కదండి, మేము కొనలేము అండి అని అనుకోవచ్చు. ఎందుకంటే ఖచ్చితంగా ధర అయితే తగ్గుతుందండి. గజం రేట్ వచ్చేసేసి 26,000కే ఇచ్చేస్తారండి. ఎందుకంటే వాళ్ళకి ప్రజెంట్ అమౌంట్ నీడ్ ఉందండి. ఓకే, అమౌంట్ నీడ్ ఉంది, దానివల్ల ఇవ్వడం జరుగుతుందన్నమాట. మరి ప్రాపర్టీ వచ్చేసేసి ఈస్ట్ ఫేసింగ్లో మరి 4 అడుగుల వెడల్పు గల సందు అయితే ఉంది. అదేవిధంగా ఒక సుమారుగా 15-16 అడుగుల వెడల్పు గల రోడ్డు మరి నార్త్ కూడా ఉండడం జరిగిందనమాట. ఓకేనండి. మరి చుట్టూరు అన్ని హౌసెస్, అదేవిధంగా కమర్షియల్ స్పేసెస్ అన్నీ కూడా ఉన్నాయి. రెసిడెన్షియల్ మధ్యలో ఉందండి ఈ ప్రాపర్టీ. ఓకేనండి. సో ప్రాపర్టీ వచ్చేసేసి మీకు చాలా తక్కువ రేటు పడుతుందండి. మీరు కనుక మరి 450 గజాలు ప్లస్ ఇంకొక 150 గజాలు సైట్ కూడా పక్కనే అమ్ముతున్నారని అది కూడా కలుపుకుంటే మీకు మంచి బిట్ అయితే అవుతుందండి. ఇది త్వరపడండి. చాలా అంటే చాలా మంచి ప్రాపర్టీ. సిటీ సెంటర్లో, కార్పొరేషన్లో, పాత బస్ స్టాండ్ దగ్గరే వాకబుల్ డిస్టెన్స్లోనే మనకి ప్రాపర్టీ ఉందండి. సో ఇంకా ఈ ప్రాపర్టీ ఎగ్జాక్ట్ లొకేషను, ప్రైజెస్, ఇంకా ఎంతవరకు తగ్గొచ్చు ఏంటి ఇవన్నీ కూడా నేను మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అన్నీ కూడా మీకు చూపిస్తాను. మీరు ఫ్యామిలీ మెంబర్స్తో విజిట్ అయితే మీకు క్లియర్ లొకేషన్ చూపిస్తానండి. డాక్యుమెంట్ కూడా ఉంది, అదేవిధంగా లింకులు కూడా ఉన్నాయండి. లోన్ కూడా వస్తుంది. త్వరపడండి, మంచి ప్రాపర్టీ సిటీ సెంటర్లో ఉంది. Okay, thank you so much.